మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు వినాయక మండపానికి వచ్చేశారు.
ఖైరతాబాద్ గణేష్
వారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు స్వాగతం చెప్తున్నారు.
చాలా welcome welcome.
వారికి ప్రత్యేకంగా Khairatabad Ganesh ఉత్సవ కమిటీ తరఫున స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం.
Vem Narender Reddy గారికి సీఎం గారి అడ్వైజర్ వేం నరేందర్ రెడ్డి గారు.
మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి అన్న వినాయకుడి దగ్గరికి వచ్చారు.
సాలి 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 ఏ సాలి కృష్ణ యాదవ్ లక్ష్మణ్ లక్ష్మణ్ ఏ ఏ లక్ష్మణ్ ఏ బాబు ఏ బాబు
వారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటుంది. మన తెలంగాణ గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వినాయక మండపానికి వచ్చారు.
ఏం సాలి సాలి ఒకటి సాలి సాలి ఒకటి పటేల్ సాలి ఒకటి
వారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు స్వాగతం పలుకుతున్నారు తెలియజేస్తున్నాను. గత సంవత్సరం కూడా
రెడ్డి గారు నరేందర్ రెడ్డి నరేందర్ రెడ్డి.
పిసి పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు వినాయకుని దగ్గరికి వచ్చారు. ఆ భగవంతుడు ఖైరతాబాద్ వినాయకుని దగ్గరికి వచ్చి మరి రెండు.